Hi everyone, welcome back to my channel. Friends, Vinayaka Chavithi రోజున గణపతి బప్పా మోర్య, మంగళమూర్తి మోర్య కీర్తనలు ప్రతి చోట వినిపిస్తున్నాయి కదా. గణపతి మండపాలను వీలైనంత అందంగా అలంకరించి అందులో ప్రతిష్ఠిస్తారు. ఈ ఏడాది వినాయక చవితి పండగ సెప్టెంబర్ ఏడవ తేదీన జరుపుకున్నారు. మండపాల అలంకరణలో లైట్ల నుండి పువ్వుల వరకు ప్రతీదీ ఉపయోగిస్తారు. బొజ్జ గణపయ్యను కూడా రకరకాలుగా ప్రతిమలు ప్రతిష్ఠిస్తారు. అండగా ఉండవయ్యా ఉండ్రాల దేవా, వాడవాడలా కొలుతైన గన్నాదులు, మన పాలకొండలో కొలుతైన గన్నాది మండపాలు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, చూద్దామా? ఫ్రెండ్స్, పాలకొండ పట్టణంలో వినాయక మండపాలు చూశారు కదా, దర్శించుకున్నారా? ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.